సుమారు 1000 సంవత్సరాల క్రితం తిల్లైవనం కాళికాదేవి యొక్క రాజ్యం. ఆమె క్షేత్రపాలకురాలుగా ఉండేది. అక్కడ ఎవరు నాట్యం చేయడానికి అంగీకరించేది కాదు. ఒకనాడు శివుడు అక్కడికి వచ్చాడు. భూలోకంలో ఎవరు గొప్ప నృత్య కళాకారులు తేల్చుకోవడానికి శివునికి మరియు కాళికాదేవికి మధ్య ఒక నృత్య పోటీ జరిగింది. ఆ పోటీ జరిగే ప్రదేశమే చిదంబరం. వారిద్దరూ తమ నైపుణ్యాలను ప్రదర్శించి అత్యద్భుతంగా నాట్యం చేశారు. నృత్యంలో శివుడు మరియు కాళికాదేవి ఇద్దరూ సమానంగా ప్రతిభను కనపరిచారు. ఎవరు గెలుస్తారో నిర్ణయించడం కష్టమైంది. పోటీని ముగించడానికి శివుడు ఒక ఉపాయం పన్నాడు. ఆయన అకస్మాత్తుగా నృత్యం చేస్తున్న తన కుడికాలిని తలపైకి ఎత్తి ఒక ప్రత్యేకమైన భంగిమలో నిలబడ్డాడు. దీన్నే ఊర్ధ్వతాండవం అంటారు. సాధారణంగా ఒక స్త్రీ దేవత ఆ భంగిమను అందరి ముందు ప్రదర్శించడం సాంప్రదాయం కాదు. దీనితో కాళికాదేవి ఆ భంగిమను అనుకరించలేకపోయింది. తన ఓటమిని అంగీకరించింది. ఆ విధంగా శివుడు నృత్యంలో గెలిచాడు. నటరాజస్వామిగా తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. పోటీలో ఓడిపోయినప్పటికీ కాళికాదేవి శివుని వైభవాన్ని మరియు లీలను అర్థం చేసుకుంది. అదే చిదంబర రహస్యం. చిదంబరం దేవాలయం తిల్లైవనం అంటారు. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.